Welcome back to Swatantra Focus. యువనేత లోకేష్ నిర్వహించిన యువగళం పాదయాత్రకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనూహ్య స్పందన వచ్చింది. లోకేష్ వెంట సునామీలా కదులుతున్న జనాన్ని చూసేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. లోకేష్తో పాటు పాదయాత్రలో పాల్గొన్న యువకులపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టింది. అయినప్పటికీ nara lokesh బెదర్లేదు, పాదయాత్రను కొనసాగించారు.
nara lokesh ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మార్మోగుతున్న పేరు. జనం కష్టసుఖాలు తెలుసుకోవడానికి లోకేష్ చేపట్టిన yuvagalam padayatra సూపర్ డూపర్గా విజయవంతమైంది. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర గుండా yuvagalam padayatra సాగింది. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమయ్యారు లోకేష్. పాదయాత్ర సందర్భంగా 70 బహిరంగ సభలు, 155 ముఖాముఖి సమావేశాలు, 12 ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు చిన్నబాబు. వీటితో పాటు మరో 8 చోట్ల రచ్చబండ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. పేర్లు వేరైనా ఈ అన్ని కార్యక్రమాలది ఒకటే లక్ష్యం, అదే జనం సమస్యలు తెలుసుకోవడం. 200 రోజులకు పైగా జరిగిన yuvagalam పాదయాత్రలో 1.5 కోటి మంది ప్రజలు నారా లోకేష్తో కనెక్ట్ అయ్యారు. జనగళమే యువగళంగా ఆంధ్రప్రదేశ్ అంతటా nara lokesh padayatra కొనసాగింది.
భయం, జగన్ భయపడుతున్నారు. చంద్రబాబు గారిని చూస్తే భయపడుతున్నారు, పవన్ అన్న చూస్తే భయపడుతున్నారు, మీ లోకేష్ ని చూస్తే కూడా భయపడుతున్నారు. చంద్రబాబు గారు భవిష్యత్తు గ్యారంటీ చేస్తే జగన్ భయపడుతున్నాడు, పవన్ అన్న వారాహి యాత్ర చేస్తే జగన్ భయపడుతున్నాడు, మీ lokesh yuvagalam చేస్తే జగన్ భయపడుతున్నాడు. అందుకు చెల్లిని చూసినా భయం, తల్లిని చూసినా భయం, ప్రజల్ని చూసినా భయం. అందుకే జగన్ పర్దాలు కట్టుకుని ఈ రోజు ప్రజల్లో తిరుగుతున్నాడు. 2024 ఎన్నికలు జగన్ ప్యాకప్.
Yuvagalam పాదయాత్రకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనూహ్య స్పందన లభించింది. లోకేష్ వెంట సునామీలా కదులుతున్న జనాన్ని చూసేసరికి అధికార పార్టీ నాయకులకు ఫ్యూజులెగిరిపోయాయి. భీమవరం, ఉంగుటూరు, గన్నవరం, నూజివీడు నియోజకవర్గాల్లో పోలీసులను రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టించినట్లు ఆరోపణలొచ్చాయి. 40 మంది యువగళం వాలంటీర్లపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వారిని జైళ్లకు పంపారని తెలుగుదేశం పార్టీ వర్గాలు ఆరోపించాయి. అలాగే గన్నవరం నియోజకవర్గంలో 46 మంది కీలక నాయకులపై తప్పుడు కేసులు పెట్టారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. చిత్తూరు జిల్లాలో అయితే nara lokesh ప్రచార రథంపై నిలబడే స్టూల్ను కూడా కొన్ని అల్లరి మూకలు లాగేసినట్లు టీడీపీ వర్గాలు ఆరోపించాయి.
నేను ఎవరిని వదిలిపెట్టదలుచుకోలేదు. వైకాపా నాయకులు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్న మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి అయినా కూడా నేను వదిలిపెట్టాను. తప్పుడు రాతలు రాసే ఏ మీడియా ఆర్గనైజేషన్ని కూడా నేను వదిలిపెట్టాను.
కుప్పంలో ప్రారంభమైన yuvagalam padayatra తంబళ్లపల్లె నియోజకవర్గం చేరే వరకు 25 పోలీస్ కేసులు నమోదయ్యాయి. ఇందులో ఏకంగా యువనేత లోకేష్ పైనే 3 కేసులు పోలీసులు నమోదు చేశారు. ఒక దశలో ప్రచార రథం, సౌండ్ సిస్టమ్, స్టూల్తో సహా అన్నింటినీ పోలీసులు సీజ్ చేశారు. అంతేకాదు, లోకేష్కు స్వాగతం పలుకుతూ అనేక గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కూడా చించివేశారు. yuvagalam పాదయాత్రలో పాల్గొన్న వారిపై రాళ్లు రువ్వడం వంటి దారుణాలకు కూడా పాలకులు పాల్పడ్డారని తెలుగుదేశం పార్టీ వర్గాలు ఆరోపించాయి. పాదయాత్రను అడ్డుకోవడానికి పాలక వర్గాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా తగ్గేదే లేదన్నారు nara lokesh. పట్టు వదలని విక్రమార్కుడిలా ముందుకు సాగిపోయారు. లోకేష్కు స్వాగతం పలకడానికి ఆంధ్రప్రదేశ్కు నడిబొడ్డున అయిన విజయవాడ నగరంలో ప్రజలు స్వచ్ఛందంగా రోడ్లపైకొచ్చారు. తెల్లవారుజామున 3:30 వరకు లోకేష్ కోసం ఎదురుచూశారు. జనసామాన్యంలో లోకేష్పై ఉన్న అభిమానానికి ఇంతకంటే మరో ఉదాహరణ అక్కర్లేదు.
yuvagalam padayatra కొనసాగినంతకాలం సామాన్య ప్రజలు తమ బాధలు చెప్పుకోవడానికి లోకేష్ దగ్గరకొచ్చేవారు. దీంతో తనను కలవడానికొచ్చే అభిమానులతో సెల్ఫీ విత్ లోకేష్ పేరుతో నిర్వహించిన కార్యక్రమానికి విశేష ఆదరణ లభించింది. సుదీర్ఘ పాదయాత్రలో లోకేష్తో కలిసి 3.5 లక్షల మందికి పైగా సెల్ఫీలు దిగారు. సెల్ఫీ విత్ లోకేష్ కార్యక్రమం కారణంగా నంద్యాల నియోజకవర్గంలో యాత్ర చేస్తుండగా ఆయనకు తీవ్రమైన రెక్కనొప్పి వచ్చింది. దీంతో అభిమానులతో సెల్ఫీలు దిగవద్దని లోకేష్ను డాక్టర్లు వారించారు. అయినప్పటికీ అభిమానులకే ప్రయారిటీ ఇచ్చారు చిన్నబాబు. yuvagalam padayatra సాగుతుండగా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో గెలుపు తమదేనన్న ధీమాతో వ్యవహరించింది అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ. తెలుగుదేశం పార్టీని చాలా తేలికగా తీసుకుంది. అయితే వైఎస్సార్ కాంగ్రెస్ అంచనాలు తప్పాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 చోట్ల తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగించింది. తెలుగుదేశం పార్టీ గెలుపులో yuvagalam padayatra కీలక పాత్ర పోషించిందంటారు రాజకీయ పరిశీలకులు.
Swatantra Focus మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.